రెండు తలల దెయ్యం. అనగనగా గోపాలపురం అనే ఒక అందమైన గ్రామం. ఆ గ్రామంలో ప్రజలందరూ ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడి బ్రతుకుతుంటారు. అయితే ఆ గ్రామానికి తూర్పు వైపున భారీగా వెదురు చెట్లు ఉంటాయి. అలానే పగటిపూట ఆ వెదురు చెట్లు ఉండే చుట్టుపక్కల ప్రజలు తిరుగుతారు. కానీ చీకటి పడే సమయానికి మాత్రం కనీసం ఆ దిక్కువైపు కన్నెత్తి కూడా చూడరు. అదే గ్రామంలో రుద్ర అనే కుర్రాడు తన తాతయ్యతో కలిసి ఉంటున్నాడు. చిన్నప్పుడే తల్లిదండ్రులను కోల్పోయిన రుద్రకు అన్నీ తానై తాతయ్య పెంచాడు. అయితే రుద్రకు సొంతంగా కొన్ని ఆవులు ఉండడంతో ఊర్లోనే పాల వ్యాపారం చేస్తుండేవాడు. అలా ఇద్దరి జీవితాలు సాఫీగా సాగిపోయేవి. అప్పుడు ఒకరోజు ఇద్దరూ పశువులకు మేత వేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు.
తాతయ్య, అసలు ఆ తూర్పు వైపున ఏముందని జనాలు తెగ భయపడతారు?
ఎందుకని అలా అడిగావు రుద్ర?
మామూలుగానే తాతయ్య, అసలు ఆ విషయం ఏంటో తెలుసుకుందామని.
కొంతకాలం క్రితం మన ఊరిని ఒక deyyam పీడిస్తూ ఉండేది. అయితే ఆ సమయంలో ఆ deyyam బారి నుండి ఊరిని కాపాడడం కోసం ఒక స్వామీజీ వచ్చి దయ్యాన్ని ఓ చోటులో బంధించాడు.
అవునా? ఇంతకీ నువ్వు ఆ దయ్యాన్ని దగ్గరగా చూసావా తాతయ్య?
అంత ధైర్యం ఎవరూ చేయరు రుద్ర. నిజానికి కొన్ని విషయాలు వినడం వరకే మంచిది. కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించకు నాయనా.
అని తాతయ్య తనకు తెలిసిన విషయాల గురించి మనవడితో చెబుతాడు. ఆ తర్వాత రుద్ర అక్కడ నుండి వెళ్ళబోతుంటే తాతయ్య తనని ఆపి,
రుద్ర, ఒక విషయం గుర్తుపెట్టుకో, పొరపాటును కూడా తూర్పు వైపు వెళ్ళకు. ఎందుకంటే అది మామూలు deyyam కాదురా, రెండు తలల దెయ్యం.
ఆ మాట విని రుద్ర ఆశ్చర్యపోతాడు. అయితే ఆ సమయంలో సరే అన్నట్టు తల ఊపుతాడు. ఆ తరువాత రుద్ర సైకిల్ మీద పాలు అమ్మడానికి ఊర్లోకి బయలుదేరి అందరి ఇళ్లకు వెళ్లి పాలు పోస్తుంటాడు. అయితే రుద్ర బుర్రలో మాత్రం తన తాతయ్య అన్న మాటలే తిరుగుతూ ఉంటాయి.
నేనేమో అసలు దయ్యాలు లేవనుకుంటే మా తాతేంటి రెండు తలల దెయ్యం అంటున్నాడు
అని రుద్ర అనుకుంటాడు. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు రుద్ర తన పశువులను తీసుకుని పొలం వద్దకు వెళ్తాడు. అక్కడ అవి చాలాసేపు మేత మేసిన తరువాత మెల్లిగా ఆకాశాన్ని మబ్బులు కమ్ముకుని వెలుగు తగ్గిపోతూ ఉంటుంది. అలానే అక్కడున్న ఆవులన్నీ కంగారు పడతాయి. ఆ సమయంలో రుద్ర ఆకాశం వైపు చూస్తూ,
ఏంటో ఈ వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో అర్థం కావట్లేదు. అసలే వర్షం వచ్చేలా ఉంది, త్వరగా ఇంటికి వెళ్ళాలి
అని రుద్ర తన ఆవులను తోలుకుని అక్కడ నుండి బయలుదేరి ఇంటికి చేరుకుంటాడు.
అలా వాటిని పాకలో కట్టేసి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఆ తరువాత మెల్లిగా చీకటి పడుతూ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం మొదలవుతుంది. ఆ సమయంలో తాత మనవడు ఇంట్లో కూర్చుని మాట్లాడుకుంటారు.
ఏంటి తాతయ్య, బయట వర్షం చూస్తుంటే అసలు ఆగేలా కనిపించట్లేదు.
అవును రుద్ర, నేను కూడా ఈ మధ్య కాలంలో ఇంతలా వర్షం కురవడం చూడలేదు నాయనా.
సర్లే గాని ఇంతకీ ఆ రెండు తలల దెయ్యం గురించి ఇంకేం తెలుసు తాతయ్య?
అని రుద్ర ఆసక్తితో అడుగుతాడు. అప్పుడు తాతయ్య మాట్లాడుతూ,
అప్పట్లో చాలా మంది చెప్పుకుంటే విన్నా రుద్ర, వాళ్ళు పుట్టడమే రెండు తలలతో పుట్టారంట. అయితే వాళ్ళ ఆకారం చూడ్డానికి కొంచెం భయాన్ని కలిగించేలా ఉండేదని చెబుతుండేవారు.
మరి ఎలా చనిపోయారు తాతయ్య?
రుద్ర అలా అడిగే సమయంలో బయట భారీగా మెరుపులు మెరుస్తాయి. అదే సమయంలో కరెంట్ పోతుంది. అయితే రాత్రంతా అలా వర్షం కురుస్తూనే ఉంటుంది. మరుసటి రోజు తెల్లవారగానే రుద్ర ఇంటి బయటకు వస్తాడు. అప్పుడు రుద్ర తన పశువుల పాక పాడైపోయి ఉండడం చూసి షాక్ అవుతాడు. అయితే అదృష్టవశాత్తు తన ఆవులకు ఏమీ కాలేదు. ఇంతలో అక్కడికి తాతయ్య వస్తాడు. అలానే అదంతా చూసిన తర్వాత కంగారు పడుతూ,
రుద్ర, ఏం జరిగిందిరా?
కంగారు పడకు తాతయ్య, రాత్రి కురిసిన వర్షానికి పాక ఇలా అయి ఉంటుంది.
అయ్యో, ఇప్పుడు ఎలా రుద్ర?
మీరు ప్రశాంతంగా ఉండండి తాతయ్య, నేను ఈలోపు ఊర్లోకి వెళ్ళి ఏదైనా కలప వెతికి వస్తాను.
అని రుద్ర తన తాతయ్యతో మాట్లాడి సైకిల్ మీద ఊర్లోకి బయలుదేరుతాడు. అలా రుద్ర చాలాసేపు ఊరంతా తిరిగినా కలప దొరకదు. అలా వెతుకుతూ కాసేపటికి వెదురు చెట్లు ఉండే తూర్పు వైపుకు వస్తాడు. అప్పుడు రుద్ర కొద్ది దూరంలో నిలబడి అక్కడున్న చెట్లు వైపు చూస్తూ ఇలా అనుకుంటాడు.
ఈ చెట్లు చూస్తుంటే చాలా బలంగా కనిపిస్తున్నాయి. వీటిని గాని ఉపయోగించి పాక కడితే ఎలాంటి గాలివాననైనా తట్టుకునేలా ఉంది
అని రుద్ర ఆ చెట్లు వైపు చూస్తూ అనుకుంటాడు. అయితే పగటిపూట అక్కడికి వెళ్తే ఎవరైనా ఏదొకటి అంటారని భావించిన రుద్ర చీకటి పడిన తర్వాత తిరిగి వద్దాం అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా ఆ రోజు రాత్రి తన తాతయ్య నిద్రపోయిన తర్వాత రుద్ర తన గొడ్డలి తీసుకుని చప్పుడు చేయకుండా ఇంటి నుండి బయలుదేరుతాడు. అలా రుద్ర ఒంటరిగా తూర్పు వైపు ఉన్న వెదురు చెట్ల వద్దకు చేరుకుంటాడు. అక్కడంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు గొడ్డలి పట్టుకున్న రుద్ర ఇలా అనుకుంటాడు.
అందరూ ఈ చోటు గురించి తెగ భయపడిపోతున్నారు గాని ఇక్కడ చూస్తే అలా ఏం లేదు.
అని రుద్ర గొడ్డలి పట్టుకుని చెట్ల మధ్యలోకి నడుస్తూ వెళ్తాడు. అయితే అక్కడున్న ఎత్తైన చెట్లను చూసి రుద్ర చాలా సంతోషపడతాడు. అదే సమయంలో దూరం నుండి ఏవో వింత శబ్దాలు వస్తుంటాయి.
కానీ రుద్ర వాటిని పట్టించుకోడు. అలా ముందుకు వెళ్తున్న రుద్రకు ఒక చెట్టు బలంగా కనిపిస్తుంది. అప్పుడు రుద్ర ఆ చెట్టును నరకడానికి సిద్ధమవుతాడు. అయితే ఆ చెట్టుకు మొదల కొన్ని తాయెత్తు తాళ్లు కట్టబడి ఉంటాయి. ఆ విషయం గమనించని రుద్ర తన గొడ్డలితో బలంగా వేటు వేస్తాడు. అప్పుడు ఒక్కసారిగా అరుపు ఏదో వినిపిస్తుంది. వెంటనే రుద్ర ఉలిక్కిపడి చుట్టూ చూస్తాడు. ఆ సమయంలో తనకు తెలియకుండా చెమటలు పట్టేస్తాయి. అయితే తిరిగి మళ్లీ చుట్టూ మామూలు స్థితిలో ఉండడంతో త్వరగా పని పూర్తి చేసుకుని వెళ్ళిపోవాలని భావిస్తాడు. దాంతో రుద్ర కంగారుగా గొడ్డలితో ఆ చెట్టును కొట్టడం మొదలు పెడతాడు. రుద్ర తాయెత్తులు ఉన్న చెట్టు నరకడం పూర్తయిన తర్వాత వాటిని కట్టకట్టి మోసుకుని అక్కడ నుండి బయలుదేరుతాడు. అలా రుద్ర వెళ్ళిన కాసేపటికి అక్కడున్న తాయెత్తులు మెరుస్తాయి. అప్పుడు ఒక మెరుపు వెలుగు నుండి రెండు తలల దెయ్యం ప్రత్యక్షమవుతుంది. అయితే ఆ రెండు తలల దెయ్యం చుట్టూ చూసుకుంటూ,
మనకి విడుదల దొరికింది. <laughs> అసలు ఇది నమ్మలేకపోతున్నా. ఇదంతా ఎలా సాధ్యమైంది?
అని రెండు తలల దెయ్యం తమ విడుదల గురించి మాట్లాడుకుంటూ ఉండగా రుద్ర అడుగు చప్పుళ్ళు వినిపిస్తాయి. అప్పుడు ఆ రెండు తలల దెయ్యం గాల్లో ఎగురుతూ వెళ్ళగా రుద్ర తన సైకిల్ మీద కర్రమోపు పట్టుకుని వెళ్తుంటాడు. ఆ సమయంలో దెయ్యం పక్కకు వచ్చి పలకరిస్తూ నవ్వుతుంది.
<laughs>
వెంటనే రుద్ర కంగారు పడి సైకిల్ వేగంగా తొక్కుతాడు. అతడి భయాన్ని చూసిన దెయ్యం శోషపడుతూ వెనకే వెంబడిస్తుంది. అయితే కంగారుగా తొక్కుతూ వెళ్తున్న రుద్ర అదుపు తప్పి కింద పడిపోతాడు. అప్పుడు దెయ్యం వచ్చి రుద్ర ఎదురుగా ప్రత్యక్షమవుతుంది.
వామ్మో, దయ్యం దయ్యం, ఎవరైనా కాపాడండి!
ఎందుకు అరుస్తున్నావురా? నిన్ను కాపాడడానికి ఎవరూ రారు. ఇప్పుడు వీడిని ఎలా చంపుదాం?
అని దెయ్యం మాట్లాడుతుంటే రుద్ర భయంతో వణికిపోతాడు. అప్పుడు రుద్ర ఆ రెండు తలల దెయ్యం గురించి ఊర్లో అందరినీ హెచ్చరించాలని అక్కడ నుండి పరిగెత్తుకుని పారిపోతాడు. అలానే ఆ రెండు తలల దెయ్యం నవ్వుతూ వెనకే వెళ్తుంది.
<laughs>
అయితే అర్ధరాత్రి సమయం కావడంతో బయట ఎవరూ కనిపించరు. అదే సమయంలో రుద్ర గట్టిగా కేకలు వేసుకుంటూ వెళ్తాడు. సరిగ్గా తన ఇంటికి చేరువయ్యే సమయంలో దెయ్యం అతడి ముందు ప్రత్యక్షమవుతుంది. అప్పుడు దెయ్యం భయపడుతున్న రుద్రమొహం పట్టుకుని అతడి కళ్ళల్లోకి చూస్తుంది. అలా దెయ్యం చూడగానే రుద్ర శిలా రూపంలోకి మారిపోతాడు.
మన పగ వీడితో మొదలు పెట్టాం, ఇక ఊరందరినీ ఇలాగే మార్చేద్దాం. <laughs> తప్పకుండా అలాగే చేద్దాం
అని ఆ రెండు తలల దెయ్యం అక్కడ నుండి మాయమైపోతుంది. అయితే మరుసటి రోజు ఉదయం ఊరి ప్రజలందరూ శిల దగ్గర గుమిగూడతారు. ఆ సమయంలో తాతయ్య తన మనవడు అలా మారడం చూసి బాధపడతాడు. పాపం పిల్లాడిని ఇలా ఎవరు మార్చేశారో ఏంటో
నాకిదంతా ఏదో మాయలాగా ఉంది.
అని అక్కడున్న వారు ఆ విషయం గురించి రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అదంతా వింటున్న తాతయ్య వారందరితో ఈ పని చేసింది ఆ రెండు తలల దెయ్యం అని చెబుతాడు. ఆ మాట వినగానే అందరూ ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా నిలబడిపోతారు.
అవును, ఇదంతా చేస్తోంది ఆ రెండు తలల దెయ్యం. ఆ దెయ్యం మన కళ్ళల్లోకి చూస్తే ఇలాగే శిలగా మారిపోతాం.
అంటే ఇప్పుడు మన అందరి పరిస్థితి ఇదేనా?
ఎవరూ కంగారు పడకండి. నా మనవడిలా ఎవరికి ఏమీ జరగకూడదంటే ఆ రెండు తలల దెయ్యం కంట పడకండి.
ఆ మాటలు వింటున్న గ్రామస్తులకు భయం మొదలవుతుంది. దాంతో అందరూ ఇల్లు వదిలి బయటికి రాకూడదని నిర్ణయించుకుంటారు. అనుకున్న విధంగా ప్రజలందరూ ఇళ్లలోకి వెళ్ళిపోతారు. దాంతో ఊరంతా నిర్మానుష్యంగా మారుతుంది. అలా సమయం గడుస్తూ మెల్లిగా చీకటి పడుతుంది. అప్పుడు ఇద్దరు తాగుబోతులు మందు కోసమని బయట తిరుగుతుంటారు. ఆ సమయంలో వారు దెయ్యం గురించి మాట్లాడుతూ
ఆ ముసలోడు అలాగే వాగుతాడు. దయ్యం లేదు ఏం లేదు, పద మనం మందుకొని రాత్రికి ఇక్కడే బయట పడుకుందాం. అవునరా, నువ్వు చెప్పింది నిజమే. లేకపోతే దాని కళ్ళల్లోకి చూస్తే శిలగా మారడం ఏంటి? పిచ్చి జనాలు. నా ముందుగానే ఆ దయ్యం వస్తే అప్పుడు దాని సంగతి చెప్తాను.
అని ఇద్దరూ నడుస్తూ ఆ రెండు తలల దెయ్యం గురించి మాట్లాడుకోవడం అక్కడే చెట్టు చాటున ఉన్న దెయ్యం విని నవ్వుకుంటుంది.
<laughs> ఈరోజు వీళ్ళు మనకి భలే చిక్కారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, పద మనమేంటో తెలిసేలా చేద్దాం
అని ఆ రెండు తలల దెయ్యం వారి వెనకే వెంబడిస్తూ వెళ్తుంది. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వారికి ఏవో నవ్వులు వినిపించి ఇద్దరూ వెనక్కి తిరిగి చూస్తారు.
<laughs>
అయితే అక్కడ రెండు తలల దెయ్యాన్ని చూసి ఇద్దరూ భయంతో కేకలు వేయగా వెంటనే ఆ దెయ్యం వారి కళ్ళల్లోకి చూసి శిలలాగా మార్చేస్తుంది.
ఇన్ని రోజులుగా బాగా కష్టపడి తిరిగారు కదా, ఇక విశ్రాంతి తీసుకోండి. <laughs>
ఇక మరుసటి రోజు ఈ విషయం తెలిసి ఊరి ప్రజలందరూ ఒక దగ్గర సమావేశమవుతారు. అయితే ప్రతి ఒక్కరిలోనూ ప్రాణభయం. అదేవిధంగా కొంతమంది దీనంతటికీ కారణం రుద్ర చేసిన పిచ్చి పని వల్ల అని మాట్లాడుకుంటారు. అప్పుడు ఆ మాటలు విన్న తాతయ్య బాధపడుతూ
వాడేమీ కావాలని అలా చేసి ఉండడు.
ఇప్పుడు ఏమనుకున్నా లాభం లేదు పెద్దయ్యా, అందరం ప్రమాదంలో ఉన్నాం.
అయితే మనం దయ్యం చేతుల్లో శిలలుగా మారిపోవలసిందేనా? దీనికి పరిష్కార మార్గమే లేదా? పరిష్కారం ఎందుకు లేదు? కుదిరితే ఆ దయ్యం చేతుల్లో అంతమవ్వాలి, లేదంటే అన్నీ వదులుకొని ఊరు వదిలి వెళ్ళిపోవాలి.
అక్కడున్నవారు రుద్ర తప్పు చేశాడనే విధంగా మాట్లాడుతుంటారు. అప్పుడు తాతయ్య మధ్యలో కలుగజేసుకుని
మీరెక్కడికి వెళ్లాల్సిన పని లేదు. నాకు కొద్ది రోజుల సమయం ఇవ్వండి. మా వల్లే మొదలైన ఈ సమస్యను నేనే ముగిస్తా.
అని అతడు అక్కడ నుండి కోపంగా వెళ్ళిపోతాడు. అలా ఇంటికి చేరుకున్న తాతయ్య ఆ దెయ్యాన్ని ఎలా ఆపగలనని ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు చీకటి పడగానే deyyam ఊర్లోకి వచ్చి మనుషుల కోసం వెతుకుతూ ఉంటుంది. అయితే ఎవరూ కనిపించకపోవడంతో రెండు తలల దెయ్యం కోపంతో అక్కడుండే కొన్ని షాపులను నాశనం చేస్తుంది. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక అమావాస్య రోజు రాత్రి రెండు తలల దెయ్యం ఊర్లో తిరుగుతూ మాట్లాడుకుంటూ ఉంటాయి.
వారం రోజుల నుండి ఒక్క మనిషి కూడా కనిపించడం లేదు. తొందరపడకు, ఎవరో ఒకరు చిక్కుతారులే.
అని మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తున్న సమయంలో రుద్ర తాతయ్య కళ్ళకు గంతలు కట్టుకుని చేతిలో ఒక సంచి పట్టుకుని నడుస్తుంటాడు. అప్పుడు దెయ్యం ముసలి తాతని చూసి నవ్వుకుని గాల్లో ఎగిరి తాత వద్దకు వెళ్తుంది.
<laughs> అరే ముసలోడా, మంచి సమయానికి దొరికావు.
ఎవరది మాట్లాడేది?
మేమేరా రెండు తలల దెయ్యం. నిన్ను ఇప్పుడు శిలగా మార్చేస్తాం. కాబట్టి మర్యాదగా కళ్ళు తెరు.
అని ఆ దెయ్యం అతని చుట్టూ తిరుగుతూ భయపెట్టే ప్రయత్నం చేస్తుంది.
అసలు ఇదంతా దేనికోసం చేస్తున్నారు? మా నుండి మీకేం కావాలి?
మమ్మల్ని ఎంతో కాలంగా బంధించి ఉంచారు కదా, అందుకని మా పగ తీర్చుకోవడం కోసం మీ అందరినీ శిలలుగా మార్చేస్తాం.
అయితే ఆ మాటలన్నీ విన్న తాతయ్య నవ్వుతాడు. అతడు అలా నవ్వడం దెయ్యానికి కోపం వస్తుంది.
ఎందుకలా నవ్వుతున్నావు? అయ్యో అది కాదు, మీరేమో ఇక్కడ పగ అంటున్నారు, కానీ జనాలు మాత్రం మీ ఇద్దరి మొహాలు చూడడం కన్నా శిలలుగా మారిపోవడం మంచిదని భావిస్తున్నారు. ఏం వాగుతున్నావురా? మా మొహాలు బానే ఉంటాయి. అవును నిజమే, అయినా ఈ ముసలోడి మాటలు పట్టించుకోకు.
అలాగే, మీరు నా మాటలు నమ్మరని తెలుసు కాబట్టి మీరే మీ మొహాలు చూసుకొని ఎవరు బాగున్నారో చెప్పండి.
అసలు నువ్వు చెప్పినట్టు మేమెందుకు చెయ్యాలి?
ఎందుకంటే మిమ్మల్ని మీరు చూసుకోలేరు కదా, ఒకవేళ చూసుకున్నా తట్టుకోలేరు
అని తాత మళ్ళీ నవ్వుతాడు. ఈసారి దెయ్యానికి ఇంకా కోపం వస్తుంది. అప్పుడు దెయ్యం ఏం చెయ్యాలో చెప్పమని తాతని అడగగా దానికి తాతయ్య తన సంచిలో నుండి ఒక అద్దం తీసి,
ఏముంది ఈ అద్దంలో? మిమ్మల్ని మీరు చూసుకొని ఎవరి తల బాగుంటుందో చెప్పండి.
అయితే కోపంలో ఉన్న దెయ్యం మరో ఆలోచన లేకుండా తాత చేతిలో నుండి అద్దం తీసుకుని తమ మొహాలు చూసుకుంటాయి. అప్పుడు అద్దంలోని ప్రతిబింబం వల్ల ఆ దెయ్యం మెల్లిగా శిలారూపంలోకి మారిపోతుంది.
అలా deyyam పూర్తిగా శిలరూపంలోకి మారిన తర్వాత తాత కళ్ళు తెరిచి చూస్తాడు.
ఈ రోజుతో ఊరికి పట్టిన సమస్య పోయినట్టే. కానీ నా మనవడి ప్రాణం తిరిగి ఎలా రప్పించుకోవాలో నాకు తెలుసు.
అని తాత తన సంచి నుండి ఒక పదునైన వస్తువు తీసుకుని శిలగా ఉన్న deyyam యొక్క కన్నును తొలగిస్తాడు. ఆ తర్వాత తొలగించిన కన్ను తీసుకుని ఊరి విడిచి వెళ్ళిపోతుంటాడు. మరి ఇతని ప్రయాణం ఎటువైపు సాగుతుందో, అలానే చనిపోయిన తన మనవడి ప్రాణం తిరిగి ఎలా రప్పించగలడో చూద్దాం.